Hi friends, welcome to Shiva tutorial. Friends, మన NCERT సిరీస్లో భాగంగా నెక్స్ట్ లెసన్ ఏంటిదనంటే విద్యుత్ ప్రవాహం మరియు దాని ప్రభావాలు. అంటే విద్యుత్ ప్రవహిస్తే దాని యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి. అయితే మనకి ఈ లెసన్లో ఇవి చాలా ఇంపార్టెంట్. వీటి యొక్క గుర్తులు ఇచ్చి అవి ఏంటిది అని చెప్పేసి మనల్ని అడగచ్చు, ఓకేనా? అయితే విద్యుత్ ఉపకరణాల సంకేతాలు, సింబల్స్ ఏ విధంగా ఉంటుంది. విద్యుత్ ఘటం అంటే బ్యాటరీ. బ్యాటరీకి ఏంటంటే ఈ విధంగా రెండు సింబల్స్ ఉంటాయి, ఇలా ఒకటి అండ్ ఇలా ఒకటి. అయితే దీంట్లో పెద్దగా ఉన్నదేమో ధనధ్రువానికి కలపబడింది, లేకపోతే ధనధ్రువాన్ని మెన్షన్ చేస్తుంది. ఇలా చిన్నగా ఉన్నది రుణధ్రువాన్ని మెన్షన్ చేస్తుంది. ఇది రీసెంట్గా ఇచ్చారు. ఇది ఈ సింబల్ ఇచ్చి ఇది ధనధ్రువమా రుణధ్రువమా అని ఇచ్చారు. మీరు అంత కాకపోతే చెక్ చేసుకోండి, ఓకేనా? అయితే నెక్స్ట్ విద్యుత్ బల్బు. విద్యుత్ బల్బు యొక్క సంకేతం ఈ విధంగా ఉంటుంది. స్విచ్ తెరిచి ఉన్నప్పుడు అంటే స్విచ్ ఏమవుతుందంటే మనం ఆఫ్ చేసామనుకోండి, స్విచ్ ఆఫ్ చేసినప్పుడు దాని యొక్క సైన్ ఏంటిదని అంటే ఇది కాదు, గుర్తుపెట్టుకోండి, స్విచ్ ఇది దీనికి ఇవతల పక్కన ఉన్నది. స్విచ్ అనేది ఆఫ్ చేస్తే దాని యొక్క సంకేతం ఏంటిది అని అంటే ఈ విధంగా ఉంటుంది. అంటే ఇక్కడ టచ్ అవ్వలేదు అంటే ఆ ప్రసరణి, విద్యుత్ ప్రసరణని మనం ఏం చేస్తున్నామంటే ఆఫ్ చేస్తున్నాం, లేదా ఆ సర్క్యూట్ని తొలగిస్తున్నాము, ఆ కనెక్షన్ ఉన్నదాన్ని తీసేస్తున్నాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి స్విచ్ ఆన్ చేసి ఉన్నప్పుడు, లేకపోతే స్విచ్ మూసి ఉన్న అంటే ఆన్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందనంటే ఇక్కడ ఉన్న ఈ కనెక్షన్ అనేది తెగిపోయింది కదా, దాన్ని మనం ఏం చేస్తామంటే మళ్ళీ కలుపుతాం, ఇలా కలుపుతాం. దీన్ని మనం స్విచ్ మూసి ఉన్న స్థితి అని చెప్పి అని అంటాం. అంటే స్విచ్ ఆన్ చేసాము, ఆన్ చేసినప్పుడు ఏమవుతుంది, విద్యుత్ అనేది ఒక తీగ నుంచి ఇంకొక తీగకి వెళ్తుంది ఈ విధంగా, ఓకేనా? ఒక తీగ నుంచి ఇంకొక తీగకి వెళ్తుంది ఈ విధంగా, అంటే స్విచ్ అనేది ఆన్ చేసినప్పుడు, ఓకేనా? మీకు ఇక్కడ కన్ఫ్యూజ్గా ఉంటే ఆఫ్ అని రాసుకోండి, ఆఫ్ అండ్ ఇది ఆన్, ఓకేనా? అయితే బ్యాటరీ అనేది ఒక ఘటం అయితే ఒక్కటైతే ఈ విధంగా ఉంటుంది. బ్యాటరీ అంటే ఏంటిదంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ ఘటాలను కలిపే వాటిని మనం బ్యాటరీ అని అంటే చూడండి, ఇలా ఇలా వచ్చి ఇలా మరలా ఇలా మరలా దీనికి ఇలా దీని తర్వాత ఇలా, వీటిని మనం ఏమంటామంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ ఘటాలను కలిపితే దాన్ని మనం బ్యాటరీ అని అంటాం. తీగకేమో సింబల్ ఏంటంటే ఇదే, తీగకు ఇలానే ఉంటుంది. అయితే స్విచ్ మూసి ఉన్న స్థితిలో లేదా వలయం పూర్తి అయినప్పుడు మాత్రమే, అంటే స్విచ్ ఆన్ చేసినప్పుడు లేదా వలయం అంటే ఏంటిది, ఈ విధంగా ఉంటే దీన్ని వలయం పూర్తయింది, ఎక్కడక్కడ దీనికి బ్రేక్ లేదు, ఈ విధంగా ఉండి ఇక్కడ ఆగిపోయింది అని అంటే ఇదేంటిది, ఇదేమో ఓపెన్ అంటే క్లోజ్ అయింది సర్క్యూట్ అనేది, ఇది వలయం అనేది పూర్తయింది. లేదా మూసి ఉన్నప్పుడు అంటే స్విచ్ ఆన్ ఉన్నప్పుడు లేదా వలయం పూర్తయినప్పుడు మాత్రమే బల్బ్ అనేది వెలుగుతుంది. ఎందుకనంటే విద్యుత్ అనేది ఒక తీగ నుంచి ఇంకొక తీగకు ప్రసరిస్తుంది ఎప్పుడు వలయం పూర్తయినప్పుడు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది మూసి ఉన్న స్థితి అంటే ఇదేంటిది ఆన్ చేసినప్పుడు ఏ విధంగా ఇక్కడెక్కడ కూడా బ్రేక్ లేదు. ఇదేంటిదంటే ఘటం బ్యాటరీ అనేది ఇక్కడ నుంచి ఈ విధంగా విద్యుత్ పాస్ అయినప్పుడు ఎక్కడ బ్రేక్ లేదు కాబట్టి దీన్ని మనం ఏమనొచ్చు అంటే వలయము పూర్తయింది, వలయం పూర్తయిందని చెప్పవచ్చు. స్విచ్ తెరిచి ఉన్న స్థితిలో ఉన్నప్పుడు వలయం అసంపూర్ణంగా అవుతుంది. అంటే స్విచ్ ఆఫ్ చేసాం, ఆఫ్ చేసినప్పుడు ఏమవుతుంది, వలయము ఏమవుతుందంటే అంటే ఈ విధంగా ఉన్నది ఒక దగ్గర బ్రేక్ అవుతుంది. ఇక్కడ బ్రేక్ అయినప్పుడు ఏమవుతుందంటే వలయం అసంపూర్ణం అవుతుంది, అంటే పూర్తిగా కలపబడలేదు. కాబట్టి దీనిని తెరిచి ఉన్న వలయం, తెరిచి ఉన్న వలయం అంటారు. వలయం యొక్క ఏ భాగం నుండి విద్యుత్ ప్రవాహం అనేది జరగదు. విద్యుత్ ప్రవాహం అనేది ఈ వలయంలో ఏ భాగం నుంచి కూడా పూర్తిగా కంప్లీట్గా జరగదు. ఓకేనా? విద్యుత్ ప్రవాహం అనేది ఆగిపోతుంది. ఓకేనా? అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇక్కడ నుంచి ఇదొకటి, ఇక్కడ నుంచి ఇదొకటి, ఈ రోడ్డు ఈ రోడ్డుని కలపడానికి ఏ విధంగా బ్రిడ్జి ఒకటి ఉంటుందో ఇది ఏంటంటే స్విచ్ ఆన్ ఉన్న స్థితి. ఒకవేళ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది, బ్రిడ్జి అనేది ఇక్కడ వరకే కంప్లీట్ చేశారు, ఇంకా దీన్ని టచ్ అవ్వలేదు. టచ్ అవ్వలేదు అని అంటే ఇది ఆఫ్, అంటే ఇక్కడ వలయమేమో పూర్తయింది, ఇక్కడ వలయమేమో పూర్తి అవ్వలేదు. కాబట్టి ఇక్కడ విద్యుత్ అనేది ప్రసరిస్తుంది, ఇక్కడ మాత్రం ప్రసరించదు. ఓకేనా? అర్థమైంది కదా? నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటే ఏంటంటే స్విచ్ తెరిచి ఉన్నది అంటే ఎలా, ఇక్కడ ఆఫ్ ఉంది, ఆఫ్ ఉంది కాబట్టి ఇక్కడ విద్యుత్ అనేది ప్రసరించట్లేదు. బల్బులో ఫిలమెంట్ అని పిలువబడే సన్నని తీగ ఉంటుందంట. బల్బులో ఫిలమెంట్ అని పిలువబడే ఒక సన్నని తీగ ఉంటుంది. దాని ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు అది వెలుగుతుంది. అంటే ఇప్పుడు బల్బు ఈ విధంగా ఉంది అనుకుంటే, ఈ విధంగా ఉంది అని అంటే దీన్ని మనం ఫిలమెంట్ అంటాం. దీని ద్వారా ఏమవుతుందంటే విద్యుత్ ప్రవహించినప్పుడు అది వెలుగుతుంది. ఫిలమెంట్ విరిగిపోయినప్పుడు బల్బ్ ఏమవుతుంది, ఫిలమెంట్ అనేది విరిగిపోయినా కాలిపోయినా ఏమవుతుందంటే బల్బ్ అనేది వెలగడం ఆపివేస్తుంది, అంటే బల్బ్ అనేది మాడిపోతుంది. ఓకేనా? విద్యుత్ ప్రవాహం వలన కలిగే ఉష్ణ ఫలితం చూడండి, దీంట్లోనే కాన్సెప్ట్ ఉంది. విద్యుత్ ప్రవాహం అంటే విద్యుత్ అనేది ప్రవహించడం వలన కొన్ని ప్రభావాలు జరుగుతాయి. దాంట్లో ఏంటిదనంటే ఉష్ణ ప్రభావం. ఓకేనా? తీగ ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు, తీగ ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు అంటే ఇక్కడ ఒక తీగ ఉంది, ఈ తీగ ద్వారా అంట విద్యుత్ ప్రవహించినప్పుడు తీగ వేడెక్కుతుంది, ఈ తీగ అనేది వేడెక్కుతుంది. ఇదే విద్యుత్ ప్రవాహం వలన కలిగే ఉష్ణ ఫలితం. అంటే ఇది ఒక తీగ, ఈ తీగ అనేది ఈ విధంగా ఉంది అనుకుందాం. ఈ తీగ ఏమవుతుందంటే దీంట్లో నుంచి విద్యుత్ ప్రవహింపజేసినప్పుడు ఈ తీగ వేడెక్కుతుంది. మరి వేడెక్కటం అనేది మనకి ఉష్ణ ఫలితంగానే చెప్పచ్చు కదా. అంటే ఇదేమవుతుందంటే విద్యుత్ ప్రవాహం వలన కలిగే ఒక ఉష్ణ ఫలితానికి ఒక ఎగ్జాంపుల్ ఇది. విద్యుత్ ప్రవాహం వలన కలిగిన ఉష్ణ ఫలితాన్ని ఉపయోగించుకునే ఇప్పుడు దీని ద్వారా ఒక తీగ ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు ఆ తీగ అనేది ఉష్ణ ఫలితం అవుతుంది, అంటే వేడెక్కుతుంది. ఆ వేడెక్కే దాని కారణంగా కొన్ని పరికరాలు అనేవి మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. అవి ఏంటో ఇక్కడ డిస్కస్ చేద్దాం. చూడండి, ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. గది ఉష్ణతాపక విద్యుత్ పరికరము లేదా వంటకు ఉపయోగించే విద్యుత్ పొయ్యిలు చూస్తాం. అవి తీగ చుట్లను కలిగి ఉంటాయి. ఖచ్చితంగా మీరు వీటిని చాలాసార్లు చూసి ఉంటారు. వాటిని మీరు అవలంబించుకోండి, మీకు కన్వీనియంట్గా చేసుకోండి, అప్పుడు మీకు ఎక్కువ రోజులు గుర్తుండడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ తీగ చుట్టును ఎలిమెంట్, ఫిలమెంట్ కాదు, ఫిలమెంట్ అంటే విద్యుత్ బల్బులో ఉండే తీగ. ఇక్కడ ఏమంటాం, ఈ తీగ చుట్లు ఉంటాయి కదా, ఈ విధంగా ఉండే ఈ తీగ చుట్లను మనము ఎలిమెంట్ అని అంటాం. విద్యుత్ ఇస్త్రీ పెట్టె, ఇమర్షన్ హీటర్లు ఉంటాయి కదా, మీరు చూసే ఉంటారు కదా, హీటరు ఈ విధంగా ఉంటుంది కదా, ఈ విధంగా ఉండి ఇలా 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 తిరిగి ఉంటుంది కదా. అంటే ఇది దీంట్లో ఏం ప్రవహిస్తున్నట్టు, విద్యుత్ ప్రవహించడం ద్వారా ఇదేమవుతుంది, వేడెక్కుతుంది. వేడెక్కటం వల్ల ఏమవుతుంది అని అంటే ఆ వాటర్ కూడా వేడెక్కుతుంది. అంటే విద్యుత్ ప్రవహించడం వలన కలిగే ఉష్ణ ఫలితాన్ని యూజ్ చేసుకొని మనం వాటర్ని హీట్ చేసుకుంటున్నాం. ఓకేనా? విద్యుత్ ఇస్త్రీ పెట్టె, ఇమర్షన్ హీటర్, హాట్ ప్లేట్స్, ఇస్త్రీ పెట్టెలు, గీజర్లు, విద్యుత్ కెటిల్స్, హెయిర్ డ్రయర్లు వంటి విద్యుత్ ఉపకరణాలు తమలో ఎలిమెంట్లను, ఎలిమెంట్ అంటే ఏంటివి, తీగ చుట్టుని కలిగి ఉంటుంది. ఓకేనా? అయితే సాధారణ విద్యుత్ బల్బులను సాధారణంగా కాంతి కొరకు ఉపయోగిస్తాం. అంటే విద్యుత్ బల్బులను దేని కొరకు ఉపయోగిస్తాము? కాంతి కొరకు ఉపయోగిస్తాం. కానీ అవి ఉష్ణాన్ని కూడా ఇస్తున్నాయి. అంటే విద్యుత్ బల్బులు ఉన్నాయి, విద్యుత్ బల్బులు మనకి కాంతి కావాలి. కాంతి కావాలన్నప్పుడు వాటిని మనం పట్టుకోగలని ఎందుకు చెయ్యి వెనక్కి తీసుకుంటాము? అవి ఉష్ణాన్ని ఎందుకు రిలీజ్ చేస్తున్నాయి? కావాల్సిన దాన్ని కాకుండా అవి అంటే కాంతిని ఇస్తున్నాయి. కాంతిని ఇస్తా ఏం చేస్తున్నాయి? ఉష్ణాన్ని కూడా ఉత్పత్తి చేస్తున్నాయి. మరి అక్కడ మనకి ఎక్కువ విద్యుత్తుని అంటే విద్యుత్తుని ఉపయోగించుకుంటున్నట్లే కదా. అంటే మనకి కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్నట్టే కదా. ఎందుకు? ఆ లోపల ఉన్న తీగ వేడెక్కాలి, ఆ వేడెక్కి మళ్ళా అది ఆ వెలుగుని ఇవ్వాలి, అంటే కాంతిని కూడా ఇవ్వాల్సి వస్తుంది. అంటే సాధారణ విద్యుత్ బల్బును సాధారణంగా దేని కొరకు ఉపయోగిస్తామంటే కాంతి కొరకు ఉపయోగిస్తాం. కానీ అవి ఉష్ణాన్ని కూడా ఇస్తున్నాయి. మనకు కావాల్సిందేమో కాంతి, అవి ఏం చేస్తున్నాయి? నేను కాంతిని ఇస్తాను, మరి ఉష్ణాన్ని కూడా తీసుకోండి అని అంటుంది. మనకు అవసరం లేదు కదా మరి ఉష్ణము, మనం చేత్తో పట్టుకోవాలా, ప్రతిదానికి పట్టుకోవాల్సిన అవసరం ఉండదు కదా. కానీ అవి ఉష్ణాన్ని కూడా ఇస్తాయి. అనగా వినియోగించబడే విద్యుత్తులో కొంత భాగం ఉష్ణం ఉత్పత్తి అవ్వడానికే ఖర్చు అవుతుంది. అంటే విద్యుత్ అనేది ఏమవుతుంది, అది కాంతిని ఇవ్వటమే కాకుండా ఉష్ణాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి మనకేమవుతుందంటే ఆ విద్యుత్తులో కొంత భాగం ఉష్ణం ఉత్పత్తి అవడానికే ఖర్చు అవుతుంది. ఇది వాంఛనీయం, ఇలా జరగకూడదు. ఇలా జరగటం వలన మనకి ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. ఇది వాంఛనీయం కాదు. ఎందుకనంటే ఇది విద్యుత్ వ్యర్థానికి ఇది అవసరం కాదు, ఇది అవసరం కాదు. ఎందుకనంటే ఇది విద్యుత్ వ్యర్థం అవుతుంది అక్కడ. ఎందుకు? ఆ ఉష్ణం అనేది మనకు ఉపయోగం ఉండట్లేదు. ఉపయోగం ఉండకపోతే అది వ్యర్థమే కదా. ఇది వ్యర్థానికి దారితీస్తుంది. ఓకేనా? ఫ్లోరోసెంట్ ట్యూబ్లైట్లు మరియు కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ బల్బులు, సిఎఫ్ఎల్స్ అని అంటాం, సిఎఫ్ఎల్స్ బల్బులు అంటాం కదా, ఉత్తమ సమర్థ కాంతి జనకాలు. కాంతి జనకం అంటే ఏంటిది? కాంతిని ఉత్పత్తి చేసేది మనం కాంతి జనకం అని అంటాం. ఈ రోజుల్లో కాంతి ఉద్గార్గ డయోడ్లు అంటే light emitting diodes, light emitting diodes కొన్నిసార్లు మనకి డెఫినేషన్ కూడా అడగచ్చు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎల్ఈడి అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్స్ అంటే కాంతి ఉద్గార్గ డయోడ్లు ఎల్ఈడి వినియోగం అనేది పెరిగింది. ఎందుకు? ఇవి ఉత్తమ కాంతి జనకాలంట. కావలసిన కాంతి తీవ్రతతో వెలిగేటప్పుడు సాధారణ బల్బులు, ఫ్లోరోసెంట్ బల్బులు మరియు కంపాక్ట్ ఫ్లోరోసెంట్ బల్బులతో పోల్చినప్పుడు ఎల్ఈడి బల్బులంట తక్కువ విద్యుత్తుని ఉపయోగించుకుంటాయి. తక్కువ విద్యుత్తుని ఉపయోగించుకుంటే మనకి కరెంటు బిల్ అనేది తక్కువగా వస్తుంది. అందువల్ల ఎల్ఈడి బల్బులు అధిక విద్యుత్ సమర్థతను కలిగి ఉంటుంది. చాలామందికి, కొంతమంది పల్లెటూరులో ఉండి చదువుకోలేని కొంతమంది వ్యక్తులకి ఏమవుతుందనంటే బల్బ్ అనేది ఎక్కువ కాస్ట్ అవుతుంది, అంత కాస్ట్తో మేము ఎందుకులే అని చెప్పేసి ఈ మామూలు బల్బులు ఉంటాయి కదా, సాధారణ బల్బులు, అదే ఫిలమెంట్ వేడెక్కే బల్బులు ఉంటాయి కదా, అవి తీసుకుంటారు. అవి తీసుకోవటం వల్ల ఏమవుతుందనంటే వాళ్ళకి కరెంటు బిల్లు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, అవి లోపల ఉన్న తీగ వేడెక్కితేనే అది కాంతిని ఇస్తుంది అనేది బహుశా వాళ్ళకి తెలియదు. తెలవకపోవటం వల్లనే ఆ 15 రూపాయలు 20 రూపాయలు పెట్టి బల్బులు కొంటారు. ఇవి 100 రూపాయలు 150 ఉన్నాయని వీటిని పక్కన పెడతారు. కాకపోతే వీటి వలన ఏమవుతుందనంటే మనకి కరెంటు బిల్ అనేది తక్కువగా వస్తుంది. అక్కడ ఏమవుతుందంటే విద్యుత్ అనేది వ్యర్థమవుతుంది, ఇక్కడ అనేది వ్యర్థం అనేది ఉండదు. ఓకేనా?
ఓకేనా? మీకు ఎవరైనా తెలిస్తే మీరు చెప్పాలి. చెప్పినప్పుడు వాళ్ళకేమవుతుందంటే సేవ్ చేసినట్టు అవుతుంది. బల్బులు తక్కువ విద్యుత్తును ఉపయోగించుకుంటాయి. అందువల్ల ఎల్ఈడి బల్బులు అధిక విద్యుత్ సమర్థతను కలిగి ఉంటుంది. విద్యుత్ సమర్థతను కలిగి ఉంటుంది. అందుకే వాటిని మనం ఉపయోగిస్తాం. ఎల్ఈడి అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్. ఇక్కడ నేను రాయలేదు, నేను పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తానని చెప్పాను కదా, దాంట్లో వివరంగా రాసి మీకు అందజేస్తాను. ఓకేనా? విద్యుత్ సమర్థతను కలిగి ఉన్న విద్యుత్ పరికరాలను మరియు వస్తువులను వాడమని సలహా ఇస్తారు. అంటే విద్యుత్ సమర్థతను అంటే ఏ ఏ వస్తువులు విద్యుత్ సమర్థతను కలిగి ఉంటాయో ఆ పరికరాలనే వాడమని కొంతమంది సలహా ఇస్తారంట. ఆ సలహాలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ న్యూఢిల్లీలో ఉంది. ఇది bureau of Indian standards New Delhi వారు విద్యుత్ పరికరాలకు ఏం చేస్తారంటే ఐఎస్ఐ, మీరు చూసే ఉంటారు ఫ్రెండ్స్ ఇది కదా, ఇలా ఉంటుంది కదా, ఐఎస్ఐ అనే ఒక గుర్తుని, చిహ్నాన్ని వాళ్ళు ఇస్తారు. అది విద్యుత్ ఉపకరణాలపై ఇచ్చిన వివరాల ధృవీకరణకు భరోసా. అంటే ఇవి వాడండి, వీటి వలన మీకు విద్యుత్ నష్టం వ్యర్థం అనేది జరగదు అని ఇస్తుంది. ఈ విధంగా ఉంటుంది దాని సింబల్. ఓకేనా? ఇక్కడ ఫ్లోరోసెంట్ బల్బులు మరియు సిఎఫ్ఎల్స్ విష స్వభావం గల అధిక పాదరస ఆవిరిని కలిగి ఉంటాయంట. ఫ్లోరోసెంట్ బల్బులు మరియు సిఎఫ్ఎల్స్ బల్బులు అంట, క్లోరోఫ్లోరో లైట్స్ విష స్వభావం కలిగి అధిక పాదరస ఆవిరిని కలిగి ఉంటాయి. అందువలన వాడి పడేసే ఫ్లోరోసెంట్ బల్బులు లేదా సిఎఫ్ఎల్స్ బల్బును జాగ్రత్తగా పడేయాలి. ఎందుకనంటే అవి పాదరస ఆవిరిని కలిగి ఉంటాయి, పాదరస ఆవిరిని కలిగి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? విద్యుత్ బల్బులోని ఫిలమెంట్ను అధిక ఉష్ణోగ్రతకు వేడెక్కి వెలగడం ప్రారంభమిస్తుంది. మనం ఫిలమెంట్ ఉంటుంది కదా, అది ఏమవుతుంది, అది మండాలి ఫస్ట్. మామూలుగా అయితే మనకు కాంతి కావాలి, కానీ ఇవేం చేస్తాయి, ఆ ఫిలమెంట్ వేడెక్కి ఆ వేడెక్కిన ఫిలమెంట్ మళ్ళీ మనకేం చేయాలి, వెలగడాన్ని అంటే కాంతిని ఇవ్వాలి. అంటే రెండు పనులు చేస్తుంది. మనమేం అడుగుతున్నాము, మాకు కాంతి కావాలి, వేరేది వద్దు అన్నప్పుడు అదేం చేస్తుంది, సరే నీ కాంతినిస్తా, ఫస్ట్ నన్ను నేను వేడెక్కించుకున్న తర్వాత నీకు కాంతినిస్తానంటుంది. ఆ వేడెక్కడానికి విద్యుత్ కావాలి, మరలా ఆ వేడెక్కి వెలుగునివ్వడానికి కూడా కాంతి అనేది కావాలి. ఒక తీగ ద్వారా అధిక విద్యుత్ ప్రవహిస్తే ఆ తీగ కరిగిపోయి తెగిపోయేంతగా వేడెక్కవచ్చు. ఒక తీగ ద్వారా విద్యుత్ ప్రవహిస్తుంది, ఆ ప్రవహించినప్పుడు అధిక విద్యుత్ కనుక ప్రసరిస్తుంది అనుకో, ఆ తీగ వేడెక్కి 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 ఏమవుతుంది, సడన్గా తెగిపోతుంది, లేకపోతే కొన్ని కరిగిపోతాయి కదా. ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, ఇది చాలా సింపుల్, మామూలుగా నేను రాయకూడదు అనుకున్నాను కానీ రాశాను, ఎందుకంటే గుర్తుంటుంది కదా. ఎక్స్పెరిమెంట్ అనేది ఎందుకు ఇస్తారంటే 6th 7th 8th 9th పిల్లలు 10th పిల్లలకి ఎందుకు ఇస్తారని అంటే, ఏదైనా ఒకటి కార్యం అంటే ఒక కార్యం జరిగినప్పుడు, ఒక పని జరిగినప్పుడు దాన్ని ఎక్కువగా గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఒక్క మార్కు కూడా మిస్ అవ్వకూడదు అనే కాన్సెప్ట్ తోటే ఈ బుక్ని ప్రిపేర్ చేశాను. మీరు కూడా అదే విధంగా చదవాలి. ఈ బుక్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఒక్క క్వశ్చన్ కూడా పోవడానికి ఛాన్స్ ఉండకూడదు, ఓకేనా? నేను 6th 7thకు సంబంధించి PYQ series ఒకటి చేస్తాను, రైల్వేలో ఏమేమి అడిగాడు అనేది. 6th 7th ఒక 20 minutes 30 మినిట్స్లో రివిజన్ మొత్తం కంప్లీట్ చేస్తాను నేను 7th complete చేయడం అయిపోగానే, ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక విద్యుత్ వలయాన్ని తయారు చేయాలి. వలయం అంటే ఏంటి? ఖచ్చితంగా మూసి ఉండాలి, ఓకే కదా? తయారు చేసి ఒక ఘటకానికి బదులుగా 4 ఘటాలని అంటే బ్యాటరీలని అమర్చాలి. నిక్రోము తీగకు బదులుగా ఉక్కు దారాన్ని ఉంచాలి. నిక్రోము తీగకు బదులుగా అంట ఉక్కు దారాన్ని, ఎందుకో మరి చూడండి మీరు నెక్స్ట్ ఉంటుంది, ఎందుకనేది ఉంటుంది. సన్నని ఉక్కు దారపు ఉండను సామాన్యంగా పాత్రలను శుభ్రం పరచడానికి ఉపయోగిస్తాం. అంటే మన ఇది పాత్రలను గిన్నెలు కడుగుతాం కదా, అలాంటి తీగ అది. ఇది కిరాణా షాపులో లభిస్తుందంట. ఇది కూడా రాయడానికి ఏంటంటే సన్నను ఉక్కు దారపు ఉండలు సామాన్యంగా దేనికి ఉపయోగిస్తారని అంటే, మనం అక్కడ బిట్టు ఇచ్చారనుకోండి, పాత్రలను శుభ్రపరచడానికని మనం పెట్టాలి. ఒక్క బిట్టు పోవడానికి కూడా వీల్లేదు. గదిలో ఏమైనా ఫ్యాన్లు ఉన్నచో వాటిని ఆపివేయాలి. వలయం గుండా కాసేపు విద్యుత్ ప్రవహింపజేయాలి. సన్నని ఉక్కు దారం జాగ్రత్తగా గమనిస్తే ఉక్కు దారం ఏమవుతుందంటే తెగిపోతుంది. ఇప్పుడు అర్థమైందా? ఉక్కు దారాన్ని ఎందుకు తీసుకున్నారు నిక్రోమ్ దానికన్నా అంటే, దీనికి ఆ కెపాసిటీ అంటే విద్యుత్తును ప్రవహింపజేస్తే ఏమవుతుందంటే ఈ ఉక్కు దారం అనేది తెగిపోతుంది, ఓకేనా? కొన్ని ప్రత్యేక పదార్థాలతో తయారైన తీగల గుండా, అంటే కొన్ని ప్రత్యేక పదార్థాలతో తయారైన తీగల గుండా అధిక విద్యుత్ ప్రవహించినప్పుడంట అవి వెంటనే కరిగి ముక్కలవుతాయి అంట. ఏమవుతుంది? అది ఓర్చుకోలేదు, పగిలిపోతుంది. అంటే నేను దాన్ని అంత సామర్థ్యం నాకు లేదని చెప్పేసి ఏమవుతుంది, అది ముక్కలు ముక్కలుగా కరిగిపోతుంది, ముక్కలు ముక్కలుగా అవుతుంది. ఈ తీగలను విద్యుత్ ఫ్యూజుల తయారీకి ఉపయోగిస్తారంట. ఈ తీగలు ఉంటాయి కదా, కరిగిపోయి తెగిపోయిన ఈ తీగలనంట విద్యుత్ ఫ్యూజులు దాని తయారీలో ఉపయోగిస్తారంట. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, నీట్గా చెప్తున్నాను. ఎక్కడైనా అర్థం కాకపోతే నేను నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మరలా మీకోసం వీడియో చేస్తాను. అన్ని భవనాలలో విద్యుత్ ఫ్యూజులను అమరుస్తారు. అన్ని భవనాల్లో విద్యుత్ ఫ్యూజుల్ని అమరుస్తారు. ఒక వలయం గుండా సురక్షితంగా ప్రవహించగలిగిన విద్యుత్ ప్రవాహానికి గరిష్ట హద్దు కలదు. అంటే మీరున్నారు, మీరు ఎంత బరువు మోయగలుగుతారు? ఒక 50 కిలోలు లేకపోతే 60, ఇంకా అంత అది మీ హద్దు, అది హద్దు, ఇంకా అక్కడి నుంచి దాటిపోలేరు. అది పెడితే ఏమవుతారంటే కుప్పకూలిపోతారు. అలానే ఒక వలయం గుండా సురక్షితంగా ప్రవహించగలిగిన విద్యుత్ ప్రవాహానికి ఒక గరిష్టమైన ఒక హద్దు అనేది ఉంది. ఒకవేళ అనుకోకుండా ఈ సురక్షిత హద్దు కన్నా అధిక విద్యుత్ ప్రవాహం తీగల ద్వారా ప్రవహిస్తే అది అధికంగా వేడెక్కి మండిపోవడానికి దారితీస్తుంది. అంటే మనం ఎలా అయితే కూలబడతామో అది కూడా ఏమవుతుందంటే నా ద్వారా విద్యుత్తును ప్రవహింపజేయద్దు ప్రవహింపజేయద్దు అని చెప్పి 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 ఏముందంటే అది మండిపోతుంది. నేను చెప్పాను మీరే విద్యుత్తును ప్రవహింపజేశారని చెప్పేసి అది మండిపోతుంది. వలయంలో సరైన ఫ్యూజు ఉన్నట్లయితే ముందుగా ఏం చేస్తుందంటే అది కరిగి వలయం తెరుచుకుంటుంది. వలయం తెరుచుకోవటం అంటే అది బ్రేక్ అవుతుంది. వలయం ఏమవుతుంది? బ్రేక్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? మంట అనేది మండదు, మంట అనేది మండదు. విద్యుత్ వలయాలకు నష్టం జరగకుండా, మంటలు ఏర్పడకుండా ఆపే రక్షణ పరికరమే ఫ్యూజ్. ఆపే రక్షణ పరికరం ఏంటిది? ఫ్యూజ్. ఎందుకు ఆ ఫ్యూజ్ ఏమవుతుందని అంటే ఎక్కువ కనుక విద్యుత్తుని మీరు కనుక పంపించారనుకో అదేం చేస్తుందంటే అక్కడ తెగిపోతుంది. తెగిపోయి ఏం చేస్తుందంటే ఆ వలయాన్ని బ్రేక్ చేస్తుంది. వలయం బ్రేక్ అయితే ఏమవుతుంది? విద్యుత్ ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళదు. ఓకే కదా. ఇంకొకటి ఇక్కడ చూడండి, విద్యుత్ వలయాలలో అధిక విద్యుత్ ప్రవాహానికి కారణం. విద్యుత్ వలయాల్లో అంట అధిక విద్యుత్ ప్రవహించడానికి గల కారణాలు ఏంటి అని అంటే వలయాలతో తీగలు ఒకదానికొకటి నేరుగా తాగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ తీగలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ తీగలు మొత్తం కలిపి ఒక దగ్గరే ఉన్నాయి. అప్పుడు ఏమవుతుంది? ఈ విద్యుత్ వలయాల్లో అధిక విద్యుత్ ప్రవహించేటప్పుడు ఈ వలయ తీగలు ఒకదానికొకటి నేరుగా తాగుతూ ఉంటాయి. నేరుగా తాకుతూ ఉండడమే తీగలపై గల ఇన్సులెన్స్, అంటే ఈ తీగలపై ఇంకొకటి ఉంటుంది కదా బ్లాక్ కలర్లో, ఆ ఇన్సులెన్స్ అరిగిపోవడం లేదా చిరిగిపోవడం వలన ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది. దీని కారణంగా లఘు వలయం అంటే, లఘు అంటే ఏంటిది? ఎక్కువ. అంటే ఇక్కడ ఒక వలయం కావాలి, ఇక్కడ ఒక వలయం కాకుండా ఇన్ని వలయాలు, ఇన్ని వలయాలు అంటే లఘు వలయం కనుక ఏర్పడితే దీని కారణంగా ఏమవుతుందంటే లఘు వలయం అనేది ఏర్పడుతుంది. అనేక విద్యుత్ పరికరాలను ఒకే సాకెట్లో కలపడం ద్వారా అధిక విద్యుత్ ప్రవాహానికి మరొక కారణం. అధిక విద్యుత్ ఏ విధంగా అవుతుందంటే ఒకే సాకెట్లో గనక ఎక్కువ తీగలను గనక కలిపి ఉంచితే ఏమవుతుందనంటే అది అధిక విద్యుత్ ప్రవాహానికి కారణమవుతుంది. వలయాలలో ఓవర్లోడ్కు ఇదే కారణమవుతుంది. లఘు వలయాలు మరియు ఓవర్లోడ్ల వలన జరిగే అగ్ని ప్రమాదాలను మనం చూస్తుంటాం. ఓకేనా? అధిక అగ్ని ప్రమాదాలను చూస్తుంటాం. ఈ రోజుల్లో ఫ్యూజుల స్థానంలో మినియేచర్ సర్క్యూట్స్ బ్రేకర్లను విరివిరిగా అంటే ఉపయోగిస్తున్నారు. వలయంలోని విద్యుత్ ప్రవాహం సురక్షిత హద్దు దాటిన తర్వాత దానిలోని స్విచ్లు వాటంతటే అవే ఆగిపోతాయంట. అంటే ఇప్పుడు మనం దాన్ని ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మినియేచర్ సర్క్యూట్స్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మీరు కనుక ఒకవేళ తెలవకుండా విద్యుత్తుని ఎక్కువ పంపించారనుకో అవేమో చేస్తుందంటే దానంతట అవే ఆగిపోతుంది. మీరు వీటిని ఆన్ చేస్తేనే తప్ప మరలా వలయం పూర్తవ్వదు. ఇప్పుడు ఆగిపోయింది, వలయం ఏమైంది? బ్రేక్ అయిపోయింది. మళ్ళా మీరు దాన్ని ఆన్ చేస్తేనే ఆ వలయం అనేది మళ్ళా పూర్తవుతుంది. అంటే మళ్ళా వలయం అనేది పూర్తవుతుంది. అంటే లైట్ వెలగాలన్నా ఫ్యాన్ వెలగాలన్నా ఆ విధంగా జరుగుతుంది. ఓకేనా? విద్యుత్ ప్రవాహం వల్ల అయస్కాంత ఫలితాలు. విద్యుత్ ప్రవాహం వలన ఉష్ణ ఫలితం చూసాం, మరి అయస్కాంత ఫలితం ఏంటిది? ఒక తీగ గుండా విద్యుత్ ప్రవహించినప్పుడు అది అయస్కాంతంలా పనిచేస్తుందని హన్స్ క్రిస్టియన్ ఐర్స్టెడ్ అనే ఒక శాస్త్రవేత్త తీగ ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు అది అయస్కాంతంలా ప్రవహిస్తుందని చెప్పిండంట. ఇప్పుడు కరెంటు తీగ ఉంది, కరెంటు తీగ దగ్గరకు పోయి మీరు ఏంది బాగున్నావని సపోజ్ దాని మీద చేయేశారనుకో, కరెంటు తీగ ఎలా ఉంది అని సపోజ్ చేయేశారనుకో, అది మిమ్మల్ని ఏం చేస్తుంది? విడరానిది అని బంధంలాగా దాన్ని మీరు గట్టిగా పట్టుకొని ఊగిసలాడుతూ ఉంటారు. అంటే ఒక తీగ గుండా విద్యుత్ ప్రవహించినప్పుడు అది అయస్కాంతంలో పనిచేస్తుంది. మరి ఎందుకు మీరు దాని నుంచి వెనక్కి రావట్లేదు? మీ బంధం గట్టిగా ఉందని కాదు, అక్కడ అయస్కాంతంలాగా అది గట్టిగా పట్టుకొని ఉంది. అంటే ఒక తీగ ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు అంట అది అయస్కాంతంలా పనిచేస్తుంది, ప్రవర్తిస్తుందని హన్స్ క్రిస్టియన్ ఐర్స్టెడ్ అనే ఒక శాస్త్రవేత్త చెప్పాడు. ఇదే విద్యుత్ ప్రవాహం వలన కలిగే అయస్కాంత ప్రవాహం, అయస్కాంత ప్రభావం. అంటే విద్యుత్తుని కనుక ఒక తీగ గుండా ప్రవహింపజేస్తే అది అయస్కాంతంలాగా ప్రవర్తిస్తుంది. అయస్కాంతాల తయారీకి కూడా విద్యుత్ ప్రవాహాలు వాడుకోవచ్చంట. అయస్కాంతాలు తయారు చేయడానికి కూడా ఈ విద్యుత్ ప్రవాహాలనంట వాడవచ్చంట. తీగ చుట్టులో విద్యుత్ ప్రవహించినంతసేపు ఒక అయస్కాంతంలాగా ప్రవర్తిస్తుంది. విద్యుత్ ప్రవాహం ఆగితే తీగ చుట్టూ తన అయస్కాంత తత్వాన్ని కోల్పోతుంది. అంటే మీరు ఆ తీగను పట్టుకున్నారు, ఆ తీగలో విద్యుత్ ప్రవహిస్తుంది, దాన్ని ఆ విద్యుత్ ప్రవహి